Adam న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం ఫెర్రీలో ప్రతిరోజు స్విమ్మింగ్ చేస్తున్నారు. చిన్నపిల్లలు ముప్పై ఐదు నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల వయసు గలవారు ప్రతిరోజు గంటన్నర పాటు స్విమ్మింగ్ చేస్తారు. అసలు స్విమ్మింగ్ అంటే ఏంటి? స్విమ్మింగ్ వల్ల ప్రయోజనాలు ఎన్నో. షుగర్, బీపీ, ఆయాసం, నరాల బలహీనత, నడుం నొప్పి, మోకాల నొప్పులు, బాడీ స్లిమ్గా బాడీ షేప్ మారుతుంది. స్విమ్మింగ్ సర్వరోగ నివారణి. స్విమ్మింగ్ చేయాలని ఉందా? అయితే మీ దగ్గరలో కృష్ణానది ఉన్న మీ ఊరిలో చెరువులో ఉన్న కాలువల్లో ఉన్న స్విమ్మింగ్ చేయండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈత రాని వారు స్విమ్మింగ్ బెల్ట్ కానీ ట్యూబ్ కానీ తీసుకొని వెళ్ళాలి. ఇప్పుడు ఈ పడవలో కొంతమంది స్విమ్మింగ్కి వెళ్తున్నారు. వారు అనుభవాలు ADAM న్యూస్ ఛానల్తో వారు పంచుకుంటున్నారు. చూస్తూనే ఉండండి ADAM న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ఈ రోజు ఓ పదిహేను మంది వీళ్ళంతా స్విమ్మింగ్ కు వెళ్తారు ప్రతిరోజు. స్విమ్మింగ్ వెళ్ళి స్విమ్మింగ్ ఒక గంట గంటన్నర కృష్ణానది మధ్యలో, అంటే రాయపూడి రేవి మధ్యలో ఉండి వీళ్ళంతా కూడా స్విమ్మింగ్ చేస్తారు. ఈ స్విమ్మింగ్ వల్ల ఎంత ప్రయోజనాలు ఉన్నాయో, ఎంత లాభం అనేది మనం వారిని అడిగి తెలుసుకుందాం. ఒకసారి మొత్తం విజువల్ తీ.
నన్ను అడుగుతా ముందు.
అవసరం అవసరం. ఒక్కసారి స్విమ్మింగ్ చేస్తే ఆ స్విమ్మింగ్ వదలాలన్నా వదల బుద్ధి కాదు, మానాలన్నా మానబుద్ధి కాదు అనమాట. అంత స్విమ్మింగ్ బాగుంటది. మరి ఇక్కడ కొంతమంది స్విమ్మింగ్ చేసే, ప్రతిరోజు స్విమ్మింగ్ చేసే వారు ఉన్నారు. వారిని ఈ స్విమ్మింగ్ వల్ల ఏ ప్రయోజనాలు ఉన్నాయో ఒకసారి వారినే అడిగి తెలుసుకుందాం. ఏమంటే స్విమ్మింగ్ మీరు ఎప్పుడు నుంచి చేస్తున్నారండి స్విమ్మింగ్?
నేను ఒక పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాను sir. Swimming is the best exercise, best exercise.
Best
నర నరాలు అన్ని కదులుతాయి. ఉదయం నుంచి ఉ- ఉదయం నుంచి సాయంత్రం దాకా మనం ఎంత పని చేసినా కానీ రిలాక్స్ ఉండిపోతాం.
మీరు స్విమ్మింగ్ ఎప్పటి నుంచి చేస్తున్నారండి? ఈ స్విమ్మింగ్ పడవలేదు,
నేను పుట్టినప్పటి నుంచి చేస్తాను స్విమ్మింగ్. పడవ పెడత మాత్రం ఒక పదిహేను నుంచి నడుస్తుంది.
దీనివల్ల ఏ ప్రయోజనాలు ఉన్నాయండి స్విమ్మింగ్ వల్ల?
స్విమ్మింగ్ వల్ల నడక కన్నా, సైక్లింగ్ కన్నా, ఎక్సర్సైజ్ కన్నా ఒంటి మొత్తం ఒంటి మొత్తానికి ఎక్సర్సైజ్ లభించే స్విమ్మింగ్ ఒకటే. స్విమ్మింగ్ మొత్తం బాడీ మొత్తానికి ఎక్సర్సైజ్ లభిస్తుంది.
ప్రతిరోజు మీరు ఎన్ని గంటలు స్విమ్మింగ్ చేస్తారు?
గంటన్నర చేస్తాం, గంటన్నర.
గంటన్నర.
స్విమ్మింగ్ అనేది బెస్ట్ ఎక్సర్సైజ్ అని చెప్పడం కూడా కాదు, మేము రోజు చేస్తున్నాం కాబట్టి ఆయనకి షుగరు, ఒబెసిటీ ఉన్నాడు ఒబెసిటీ తగ్గుతుంది, షుగర్ ఉన్నాడు షుగర్ తగ్గుతుంది, బీపీ ఉన్నాడు బీపీ తగ్గుతుంది. సర్వరోగ నివారిణి స్విమ్మింగ్.
పడవలో వెళ్ళి చేయడానికి కొంచెం ఇబ్బందికరం, మీకు ఏమైనా పర్మిషన్ ఏమైనా ఉందండి పడవలో వెళ్ళి స్విమ్మింగ్ చేయడం?
మాది ఫెర్రీ స్విమ్మింగ్ గ్రూప్ అని రిజిస్టర్ గ్రూప్ ఒకటి ఉంది. యాభై ఐదు మంది మెంబర్లు ఉన్నారు. రిజిస్టర్ గ్రూప్ ఇది. అందరూ ఈతగాళ్లే, ఇందులో మునిగే వాళ్ళు ఎవరు లేరు. ప్రతి దానికి పర్మిషన్ అవసరం లేదు మాకు. మాది రిజిస్టర్డ్ గ్రూప్ కాబట్టి మేము ఈతగాళ్ళం కాబట్టి దాని పర్మిషన్తో పని లేదు. ఈత కొడతాం, మాకు మా హక్కు, మా రిజిస్టర్ ఉంది, గ్రూప్ ఉంది మాకు.
మరి కొంతమంది ఉన్నారు ఇప్పుడు స్విమ్మింగ్ వెళ్తున్నారండి.
నేను గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి స్విమ్మింగ్ చేస్తున్నానండి. ఈ స్విమ్మింగ్ చేయటం వలన నేను నా వెయిట్ నూట ఇరవై ఐదు కేజీలు. I'm not out.
నూట ఇరవై కిలోమీటర్ నూట ఇరవై ఐదు కేజీలు అండి, నూట ఇరవై ఐదు కేజీలు.
నూట ఇరవై ఐదు కేజీలు I'm not out.
ఆ, ఆ,
అవుట్ కాల
ఇంకా God is blessing. Okay.
దేని గురించి అడుగుతున్నా?
నేను గ్రూప్ గురించి చెప్పాలి.
ఆ.
ఈ గ్రూప్ మన సుబ్బారావు గారు చెప్పి ఆయన ప్రెసిడెంట్. ఆయన అంద ఈ గ్రూప్ కి ప్రెసిడెంట్ నడకొండ సుబ్బారావు గారు, సెక్రటరీ ఇంకొక ఆయన సుబ్బారావు, ఇంకో సుబ్బారావు గారు ఉన్నారు. యాభై మంది మెంబర్లు. ఇది రిజిస్టర్ రిజిస్టర్ అసోసియేషన్. దీని కింద సుబ్బారావు గారు ఎవరికైతే ఈత రాదో వాళ్ళందరికీ ఈత నేర్పించి వాళ్ళ ఆరోగ్యం చక్కపరిచి ఒక అరగంట సేపు ప్రార్థన చేపిస్తాడు ప్రతిరోజు.
ప్రతిరోజు ఉంటుందండి ప్రార్థన?
ప్రతిరోజు ప్రార్థన ఉంటుంది.
ఒక్కసారి ఓకే, ఒక్కసారి ఇక్కడ ఇక్కడ ఉంది సార్.
ప్రతిరోజు ప్రార్థన ఉంటది. ప్రతి దాదాపు ముప్పై ఆరు సంవత్సరాల నుంచి,
మీరు ఎప్పటి నుంచి వస్తారండి స్విమ్మింగ్కి? ముప్పై ఆరు సంవత్సరాల నుంచి వస్తున్నారంట స్విమ్మింగ్కి.
ముప్పై ఆరు సంవత్సరాల నుంచి.
ఆ, దీనివల్ల ప్రయోజనాలు మీకు ఏమనిపిస్తుందండి ఇది స్విమ్మింగ్ వల్ల?
ఆ అంటే బాగా ఈత కొడితే కొన్నాళ్ళు ఈ ప్రపంచాన్ని చూస్తానికి, ఈ ఆంధ్రప్రదేశ్ చూస్తానికి, ఈ ఇండియాని చూస్తానికి, వరల్డ్ దేశాలు చూస్తానికి ఆ ఆరోగ్యంగా ఉంటారని చెప్పి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి అందరూ నేర్చుకోవాలని, అందరి పిల్లలకు కూడా ఈ రకంగానే ఈత కొట్టించాలని, ప్రతి వాళ్ళు ఆడ మగ లేకుండా అందరూ కూడా ఒక కుటుంబంలో మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా ఈ ఈత కొట్టాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఓకే. ఫస్ట్ బాబు గారు వెళ్ళిపోటేనా? ఎక్కడ మనం పడవ ఎక్కడ పెడుతున్నారు?
పడవ పెడతాడులే, పడవ పెడతాడు, పడవ పెట్టి
మరి మనం అట్టే దిగుదాంలే.
చూడయా.
Okay, right right.
అలా ఏడాపుతావు పడవా? వద్దా? అదే నాకు సావాసం అంటే.
ఏడు ఆయనడి ఏడు నువ్వు కూడా దిగావా? ఊరిని కాలు జారిందంట బాబా, కాలు జారింది. వస్తున్నాడు. ఆగు బాబాయ్. హాయ్ ఫ్రెండ్స్, పడుతుంది లొకేషన్. అబ్బా, ఎక్కడ?
మళ్ళీ రేపు రా సరదాగా. రేపు రా, ఏం కాదు, మన కొండలు ఏడా ఉంటాడు, మనం ఏడా ఉంటాం. పోయి వచ్చాను, గుంటూరు పోయి వచ్చాను.
ఈరోజు ఈరోజు కూడా ఉందా?